ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి గుబ్బలు అంటే తెలుసో కామెంట్ చేయండి. నేను మా అన్నోళ్ళు కలుగీసే చెట్ల దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ మనకి గుబ్బల చెట్టు అయితే కనపడింది. వీటిని మేము వచ్చేసి గుబ్బలకాయలు అంటాము, కొందరు వచ్చేసి సీమ చింతకాయలు అంటారు. ఇప్పుడు వీటిని కోసేద్దాం. ఇవేంటంటే నైంటీస్ కిడ్స్ కి బాగా తెలుసు అనమాట. ఎందుకంటే మా చిన్నాటితనంలో వీటిని మేము బాగా ఎక్కువ కోసుకొని తినేవాళ్ళం. ఇప్పట్లో పిల్లకాయలకైతే వీటి గురించి సరిగా తెలియదు అనుకుంటున్నాను. ఈ చెట్టుకి కొన్ని పచ్చి గుబ్బకాయలు, కొన్ని పండు గుబ్బకాయలు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి పండు గుబ్బలకాయ, ఇది వచ్చేసి ద్వార గుబ్బలకాయ. చాలా దూరంగా ఉంది, అందనే అందట్లా. అమ్మ చిక్కింది. పండు గుబ్బలకాయలు అయితే పైన ఉన్నాయి. ఇప్పుడు నేను ద్వారకాయ ఒకటి కోసాను, అట్లాగే కొంచెం లైట్ గా పండు అయిన కాయ ఒకటి కోసాను. ఇప్పుడు దానికడి ఈ బరికి తీసుకొని లాగేస్తున్నా. ఏడకి బాద్ది రాకుండా చెప్పండి. దండి కొమ్మకే ఉంది. ఇప్పుడు పండు గుబ్బలు ఓపెన్ చేస్తాను చూడండి ఎలా ఉందో, తెల్లగా వల్ల వల్ల. ఇవేంటంటే తీయగా ఉంటాయన్నమాట పండు కొంచెం. ఇప్పుడు ఈ గుబ్బలు రుచి చూస్తున్నాను, తీయగా ఉంది, మరీ అంత తీపేం కాదు. ఫ్రెండ్స్, మీరు కూడా చిన్నప్పుడు ఇటువంటి గుబ్బలు అయితే కోసుకొని తింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.